హలో అండి, మొన్న వినాయక చవితికి నైవేద్యంగా పెట్టిన ఫ్రూట్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి. ఒక్క వెలగకాయ అయితే ఉండిపోయింది. కొంచెం వగరుగా బాగుంది. అయితే దాన్ని ఎందుకు పడేయడం అని చెప్పి ఇంకా యూట్యూబ్లోనే చూశాను, ఏం చేయాలి దీంతో, టేస్ట్ ఎలా ఉంటుంది ట్రై చేద్దాము, ఎప్పుడూ ట్రై చేయలేదని ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రంగాను చాలా బాగుంది. సేమ్ ఉసిరికాయలోని ఉప్పు కారం వేసి ఊరబెట్టి తింటే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే వచ్చింది. పుల్లగా కారంగా చాలా బాగుంది టేస్ట్ మాత్రంగాను. దీంట్లోనైతే ఉప్పు కారము పంచదార తేనె కూడా వేయాలి. తేనె అయితే లేదు నా దగ్గర ప్రస్తుతానికి. ఇంకా మూడే అయితే వేసేసి ఇంకా బాగా మిక్సీ చేసుకున్నాను. మా ఆయనకి వీడియో తీయమని చెప్పి మొబైల్ అయితే ఇచ్చాను అవన్నీ వేసినట్టు. కానీ మా ఆయన వీడియో తీసానని చెప్పారు, కానీ దాంట్లో అయితే వీడియో లేదు. ఇంకా టేస్ట్ అయితే బాగుంది, సర్లే ఇదైనా పెడదామని ఇంకా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, పుల్లగా కారంగా కమ్మగా ఉంది. అండ్ చాలా పచ్చళ్ళు కూడా చేశారు. ఈసారి ఎప్పుడైనా కానీ దొరికినట్లయితే ఆ పచ్చడి కూడాను ట్రై చేసి రైస్తో అయితే టేస్ట్ చేద్దాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే నాలాగా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. బాయ్.